గతంలో చంద్రబాబు హయాంలోనే మాదిగలకి న్యాయం జరిగింది. మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు. nellore ఎస్సీ వర్గీకరణ సభ్య కమిషన్ విశ్రాంత ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రా nellore జిల్లా పర్యటనలో భాగంగా శనివారం nellore కలెక్టరేట్ తిక్కన భవనంలోని సమావేశ మందిరంలో మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు మరియు nellore జిల్లా కమిటీ నాయకులతో కలిసి వినతి పత్రం సమర్పించారు. అనంతరం పల్లాల శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రతి సచివాలయంలోని ప్రభుత్వ రికార్డుల యందు అనాదిగా హిందూ మతంలో ఉన్నటువంటి మాదిగల్ని మాలల్ని గాని మరియు క్రిస్టియన్లుగాను తప్పుగా నమోదు చేసి ఉన్నారని దాన్ని సవరించి వెంటనే ఎస్సీ వర్గీకరణ చేయాలని విజ్ఞప్తి చేశారు. గతంలో కూడా చంద్రబాబు హయాంలోనే మాదిగలకి న్యాయం జరిగిందని, మరలా చంద్రబాబు సారథ్యంలోనే వర్గీకరణ జరుగుతున్న తీరును ఆయన ప్రశంసించారు. ముందుగా వీఆర్సీ సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పల్లాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో వీఆర్సీ నుండి భారీ ర్యాలీగా రిజర్వేషన్ని వెంటనే అమలు చేయాలని నినాదాలు చేసుకుంటూ కలెక్టర్ కార్యాలయంలోని తిక్కన ప్రాంగణానికి చేరుకొని కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రాకి వినతి పత్రం సమర్పించారు. అనంతరం పల్లాల శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రాకి, nellore జిల్లా కలెక్టర్ ఆనంద్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు పల్లాల శ్రీనివాసులు మాదిగ, మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఎస్సీ వర్గీకరణ గురించి ఎస్సీ కమిషన్ గారు nellore జిల్లాకు రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా ముప్పై సంవత్సరాల నుంచి మాదిగలు అలుపెరగని పోరాటం చేస్తూ ఎంతోమంది మాదిగ వీరులు చనిపోయి అమరవీరులయ్యి, అదేవిధంగా రోడ్డు జైలు పాలయ్యి రోడ్డు పాలయ్యిన కుటుంబాలు ఈరోజు వాళ్ళు వాళ్ళందరికీ వాళ్ళందరి కళ నెరవేరే సమయం వచ్చింది. ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఎస్సీ కమిషనరు ఎస్సీ కమిషనర్ గారు nellore జిల్లాకి పర్యటన భాగంగా వస్తే ఆయనకి ఎమ్మార్పీఎస్ తరపు మన ఎమ్మార్పీఎస్ తరఫున అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సచివాలయ సచివాలయాల్లో మాకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. సచివాలయాల్లో మాదిగల్ని మాలలుగాను మాలలుగాను మాదిగల్ని క్రిస్టియన్ గాను చూపిస్తూ ఉన్నారు. ఇది కానీ సరిచేయకపోతే ఖచ్చితంగా మాదిగలకి అన్యాయం జరగదని చెప్పేసి మేము కమిషన్ దృష్టికి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన వెంటనే స్పందించి కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడతామని చెప్పేసి ఆయన మాకు చెప్పడం జరిగింది. ఇది జరగకపోతే మాకు పూర్తిగా అన్యాయం జరుగుద్ది. ఇది ఖచ్చితంగా ఇవన్నీ కూడా సరిచేసి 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 మాకు మాదిగలకి వర్గీకరణ చేసి అమలు వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి మేము ఎస్సీ కమిషన్ గారిని, కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పోయినసారి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్నప్పుడే మాదిగలకి న్యాయం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా మాదిగలకి ఆయన ప్రభుత్వం వచ్చాకే ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.